హాయ్ అండి, నమస్తే. Welcome to Radhakrishna vantalu. ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా ఉండే aratikayabajji ఎలా వేసుకోవాలనేది చూపించిపోతున్నా అండి. చాలా సింపుల్గా ఈజీగా వేసేసుకోవచ్చు. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ ఏమీ వేసుకోకుండా సింపుల్గా ఈ విధంగా చేసేసుకోండి. చాలా టేస్టీగా ఆయిల్ పీల్చకుండా పర్ఫెక్ట్ షేప్తో అయితే వస్తాయండి. మీరు కూడా ఇలానే ట్రై చేయండి. వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా అయితే వస్తాయి. నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో అయితే చూడండి. ముందుగా ఒక కప్పు శనగపిండి అయితే తీసుకుంటున్నా అండి. అలాగే 3 స్పూన్లు వరిపిండి అయితే వేసుకుంటున్నా. వరిపిండి వేసుకోవడం వల్ల క్రిస్పీగా వస్తాయి. అలాగే 2 టేబుల్ స్పూన్లు వేడివేడి ఆయిల్ అయితే వేసుకోవాలండి. అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకుని చిటికెడు వంట సోడా అయితే వేసుకుని సరిపడా నీళ్లు వేసుకుని ఈ విధంగా కలుపుకోవాలండి. మీ దగ్గర విస్కర్ ఉంటే విస్కర్తో కలుపుకోండి, లేదా హ్యాండ్తో అయినా మిక్స్ చేసుకోవచ్చండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు బాగా ఎక్కడ ఉండలు లేకుండా బాగా కలుపుకోవాలండి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలి. మనం ఫింగర్ పెట్టి చూస్తే పిండిలో మన ఫింగర్కి అంటుకోవాలండి. ఆ విధంగా ఉండాలి పిండి కన్సిస్టెన్సీ అనేది. వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు ఈ విధంగా అయితే కలుపుకోవాలండి. ఎక్కువగా ఇంగ్రీడియంట్స్ కూడా ఏమీ వేసుకోవసరం లేదు. నేను కారం వాము ఏమీ వేయట్లేదండి. సింపుల్గా ఈ విధంగా ట్రై చేయండి. ఇప్పుడు అరటికాయలు తీసుకుని ఆ చివర ఈ చివర అయితే కట్ చేసేసి ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు దీనిపైన స్కిన్ అంతా రిమూవ్ చేసేయాలండి. చేసేసి ఈ విధంగా మీకు నచ్చిన షేప్లో కట్ చేసుకోవచ్చండి. క్రాస్గా కావాలితే క్రాస్గా, అలాగే రౌండ్గా కావాలితే రౌండ్గా కట్ చేసుకోవచ్చండి. నేనైతే క్రాస్గా కట్ చేస్తున్నా. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కట్ చేసుకోవాలండి. సన్నగానే కట్ చేసుకోవాలి. ఈ విధంగా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు కట్ చేసుకుని వీటిని వాటర్లో వేసుకుని బాగా వాష్ చేసుకోవాలండి. ఈ విధంగా వాటర్ వేసుకుని వాష్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకుని ఆయిల్ పెట్టుకోవాలండి. ఆయిల్ అనేది ఫుల్ హీట్లో ఉండాలి. అది బాగా వేడెక్కిన తర్వాత ఈ విధంగా aratikaya బజ్జీలు అయితే వేసుకోవాలండి. పిండిలో ముంచుతూ ఈ విధంగా వేసుకోవాలి. అన్నీ ఇదే విధంగా వేస్తూ డీప్ ఫ్రై అయితే చేసుకోవాలండి. హై ఫ్లేమ్లోనే ఉండాలండి. లో ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోకూడదు. హై ఫ్లేమ్లో పెట్టుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో పెట్టుకోవడం వల్ల ఆయిల్ అయితే పీల్చేస్తుందండి. అన్నీ ఈ విధంగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. అలాగే ఈ విధంగా ఏమన్నా వీటికి నేను పిండి అయితే జారుడుగానే కలుపుకున్నానండి. మీరు తిక్కుగా కలుపుకున్నా ఏమీ కాదు, ఎలా కలుపుకున్నా. యాక్సెస్ పిండి ఏమన్నా ఆయిల్లో కారినట్లయితే దాన్ని అయితే తీసేసుకోండి. గరిటతో తీసేసుకొని పక్కగా ప్లేట్లో అయితే వేసేసుకోండి. ఇలా ఈ విధంగా అరటికాయలన్నీ వేసుకుని డీప్ ఫ్రై చేసుకోండి బజ్జీలన్నీ.
చాలా క్రిస్పీగా వస్తాయండి, చాలా టేస్టీగా ఉంటాయి. టమాటా సాస్తో అలాగే ఆనియన్స్ పెట్టుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఫ్రై అయిన తర్వాత వీటిని తిరిగేస్తూ ఉండాలండి. వన్ సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుతూ ఉండాలి, లేదా వన్ సైడ్ ఎక్కువ వేగిపోతాయి. ఇలా ఈ విధంగా వేగిన తర్వాత వీటిని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలి. అదేవిధంగా మిగతా అరటికాయ బజ్జీలు కూడా ఈ విధంగా వేసేసుకోవడమేనండి. పిండిలో ముంచేసి ఈ విధంగా డీప్ ఫ్రై అయితే చేసేసుకోవాలి. వన్ సైడ్ వేగిన తర్వాత వేరే సైడ్కి అయితే టర్న్ చేసుకోవాలి. అలా రెండు సైడ్లు బాగా వేగిన తర్వాతే వాటిని ప్లేట్లోకి అయితే తీసేసుకోవాలండి. అంతే అండి, ఎంతో టేస్టీగా అరటికాయ బజ్జీ అయితే రెడీ అయిపోయింది. చాలా సింపుల్గా చాలా త్వరగా అయిపోతుందండి. మీరు కూడా తప్పకుండా ఇదే ప్రాసెస్లో నేను చూపించినట్టు ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా ఉంది కదా, మీకు కూడా నచ్చిందని అనుకుంటున్నానండి. మీకు నచ్చినట్లయితే నా ఛానల్ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతే అండి, ఎంత టేస్టీగా అరటికాయ బజ్జీలు అయితే రెడీ అయిపోయాయి. మీరు కూడా ఇలా ట్రై చేయండి. టమాటా సాస్ అలాగే ఆనియన్స్ పెట్టుకుని తింటే ఎంతో టేస్టీగా ఉంటాయండి. ఈవినింగ్ టైం స్నాక్స్లా తీసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి, చాలా ఇష్టంగా తింటారు.